రాయకల్ మండలం అయోధ్య రామాజీపేట వార్డు సభ్యులు నందగిరి రవి నందగిరి లక్ష్మి భరతరెడ్డిలు జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ కార్యాలయంలో మర్యాద పూర్వకంగా కలవగా వార్డు సభ్యులు శాలతో సత్కరించి అభినందించారు సంజయ్ కుమార్ ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ అయోధ్య గ్రామాలకు అత్యధిక నిధులు కేటాయించడం జరిగిందని అన్నారు సర్పంచ్ మరియు వార్డు సభ్యులు అందరూ కలిసి గ్రామాభివృద్ధికి తోడ్పడాలని ఆయన అన్నారు గ్రామాల అభివృద్ధికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల్లో మహిళా సమఖ్య భవనాలకు నిధులకు మంజూరు చేయడం హర్షణీయమని అన్నారు కార్యక్రమంలో సర్పంచ్ బిజ్జంకి మోహన్ విజయ్ శ్రీనివాసరావు గంగాధర్ యూత్ నాయకులు సాయి హరీష్ తదితరులు పాల్గొన్నారు మండలంలోని అత్యంత సీనియర్ నాయకులైన శ్రీ బెజ్జంకి మోహన్ గారు సర్పంచ్ సోదరుడు భరత్ వార్డు మెంబర్గా గా మిగతా నాయకులు అదేవిధంగా అయోధ్య గ్రామానికి చెందిన సీనియర్ నాయకులు హ్యాట్రిక్ వార్డ్ మెంబర్ నాన్నగిరి రవి గారికి వారి శ్రీమతి లక్ష్మి గారికి ఇంటొచ్చిన అందరికి కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి కూడా నిరంతరం ప్రజల మధ్యలో ఉంటున్నా రామాజపేట గ్రామానికి ఏం లేదన్నా కానీ మా మోహనన్న వారు ఓ సరి కొట్టించుంటారు వందసార్లు విధులు ప్రతి సందు చెరువు కాడికి పెడితే వెళ్తే ప్రతి మూల మూల పరిచయం చేయడం ఆ ప్రాంతంలో ఉన్న సమస్యలు నా దృష్టికి తీసుకురావడం ఎక్కడ నీళ్లు తక్కువ ఉంటే అక్కడ నీళ్ళ పైపు వేయడం కరెంటు స్తంభాలు పోతే కరెంట్ వేయడం సిమెంట్ రోడ్లు వేయడం దాంతో పాటుగా కొన్ని దురదృష్ట సంఘటనలు జరిగి పర్లు వాటన్నిటికి వాటి కంపెన్సేషన్ పీయడం అంటే ఏ అంశం అని కాదు కుల సంఘాలు పెడితే ప్రతి దాంట్లో కూడా ప్రతి అంశాన్ని సృష్టించి ఈరోజు గ్రామ పంచాయతీ కావాలి కొత్తది అని చెప్పి తప్పకుండా మంజూరు చేయిస్తా అని చెప్పి కూడా వర్తీస్తున్నాం తమ్ముడు నందగిరి రవి తొమ్మిదవ వార్డు వార్డు మెంబర్గా ఉన్నప్పుడు చాలాసార్లు నేను అయోధ్య వచ్చినప్పుడు అప్పుడున్న మా మిత్రులు సర్పంచ్ మిగతా వార్డు మెంబర్లు అందరం కలిసి ఎన్నో కార్యక్రమాలు చేసినాం తొమ్మిదవ వార్డు కూడా మంచి సిసి రోడ్లు అవన్నీ చేయడంతో ఈ రోజు రవినే కాదు రవి భారీ లక్ష్మి కూడా మా వాళ్ళందరూ కూడా గెలిపించుకున్న అక్క చెల్లెళ్లకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అయోధ్య గ్రామంలో మంచి తినాలి మీరు లేడీస్ అయోధ్య గ్రామంలో నేను మరొక నిలబడినాడు అన్నిటికంటే తక్కువ ఓట్లు ఎక్కడ వచ్చినాయంటే అయోధ్య కానీ నేను ఎక్కడ ఉన్నా నారాజ్ గారి అదే అయోధ్యకు ఎన్నో సార్లు వచ్చి అదే అయోధ్యకు ంచాయత్ మందులు చేయించిన మంచి పల్లె దావకా కట్టించినాం మన వ్యవసాయానికి సంబంధించిన గోదాం కట్టించినాం బాగా ముక్కు తర అయితే రావు కళ్యాణ మండపం లేకుండే కళ్యాణ మండపం కట్టించిన ఈ రకంగా ఈ మధ్యలో నిరంతరము రాజకీయాలలో ఇప్పుడు గెలిచిన సర్పంచ్ కూడా నాకు అంతకు ముందు పరిచయమే ఫోన్ చేసి మాట్లాడిండు వస్తే తప్పకుండా సహకరిస్తా ఫోన్లో మాట్లాడాడు ఇప్పుడు ఏదైతే నందగిరి రవి కానీ లక్ష్మి కానీ మీరు వాళ్ళ పంటలను చూసిరు రవికి నేను ఎంత సహకరించాను ఎందుకంటే రాజకీయాల ఎప్పుడు కూడా శాశ్వతంగా పుట్టాటలు ఉండవు అందరం కలిసి పనిచేయాలి గ్రామాల అభివృద్ధి కృషి చేద్దాం ఎందుకంటే సర్పంచ్ ఎంత ముఖ్యమో వార్డు మెంబర్ కూడా అంతే ముఖ్యం ఎంత మనం నేను ఎమ్మెల్యే అయినా వార్డు వార్డుకైతే మా ఈ వార్డు మెంబర్ వాళ్ళు అడుగునే ఉంటుంది అంతే గౌరవం ఉంటుంది మా చెల్లెలు లక్ష్మికి అంతే గౌరవం ఉంటుంది మా భరత్కి యువకుంక్తి కాబట్టి ఇది చిన్న పదవి అని అనుకోవద్దు మీ ఎమ్మెల్యే అయితే మీ వాడికి ఎమ్మెల్యే మా లక్ష్మి మా దావి మా భరత్ వాళ్ళు ఉంటాం బాధ్యతగా అందరం కూడా చేసుకుందాం ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటా జైతీల్లో ఉండటం ఎప్పుడైనా కానీ నిరంతరం సేవ కోసం రాజకీయాలకు వచ్చిన ఇంకా మమ్మల్ని అనేటోళ్ళు అంటేనే ఉంటారు మేము చేసే మీకు కళ్ళ ముందు కలవర్తనే ఉన్నాయి అందుకే గెలిపించారు అత్యంత తక్కువ ఓట్లు వచ్చిన అయోధ్య మళ్ళీ నాకు మంచిగా ఐదు వందల ఓట్ల మెజారిటీ కూడా ఇచ్చింది కాబట్టి మొన్న కూడా దాదాపు మోటాబోటిగా మెజారిటీ వచ్చింది కానీ మళ్ళా అట్లా పోలే ఒకసారి అరవై ఐదు వస్తే రెండు వందల తొంభై పోలి వందలయి రోట్లు కాబట్టి ప్రజలు కూడా సేవలు గుర్తిస్తారు ఆ గుర్తించినందుకు మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రత్యేకంగా మా అయోధ్య రామాజీపేట నాయకులు గెలిచి వచ్చిన వారికి శుభాకాంక్షలు